ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య ఫైనల్ మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ ఫైనల్ మ్యాచ్కి ముందు సౌతాఫ్రికా స్టార్ ప్లేయర్ అయిన డేవిడ్ మిల్లర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఫైనల్లో నా సపోర్ట్ న్యూజిలాండ్కే అని కీలక వ్యాఖ్యలు చేశాడు. ఛాంపియన్స్ ట్రోఫీ సెమీస్లో దక్షిణాఫ్రికా ఓటమికి ఇండియానే కారణమని సౌతాఫ్రికా ప్లేయర్ డేవిడ్ మిల్లర్ ఓ social media ద్వారా తెలిపాడు. అస్తవ్యస్త పర్యటన వల్ల ప్రాక్టీస్ చేసే సమయం లేదని అన్నాడు డేవిడ్ మిల్లర్. దీంతో ఓటమి చెందాల్సి వచ్చిందని అన్నాడు. అయితే భారత్, పాక్లు ఆడకపోవడం వల్లే మేము ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి వచ్చిందని డేవిడ్ మిల్లర్ చెప్పుకొచ్చాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్లో నా మద్దతు న్యూజిలాండ్కే అని డేవిడ్ మిల్లర్ తెలిపాడు. న్యూజిలాండ్తో జరిగిన రెండో సెమీస్లో డేవిడ్ మిల్లర్ సెంచరీ చేసినప్పటికీ సౌతాఫ్రికా గెలవలేదు. అయితే రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో న్యూజిలాండ్కే నా మద్దతు అని తెలిపాడు.